ABN Venkatakrishna రెచ్చిపోయారు. ఊహించని స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇన్ని రోజుల పాటు వైసీపీ మీద, ఆ పార్టీ అధినేత మీద వెంకటకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేసేవారు. ఏబిఎన్ ఛానల్లో నిర్వహించే డిబేట్లలో జగన్ మీద రెచ్చిపోయేవారు. వైసీపీ అధినేత ఇటీవల ఉమ్మడి గుంటూరు జిల్లాలో పర్యటించిన నేపథ్యంలో ఆయన ప్రయాణిస్తున్న వాహనం కింద పడి ఓ అభిమాని తీవ్రంగా గాయపడ్డాడు. ఆ తర్వాత దీనికి సంబంధించిన వీడియో బయటకు వచ్చింది. దానిని సహజంగానే కూటమి అనుకూల మీడియా విపరీతంగా నెగటివ్ ప్రచారం చేయడం మొదలుపెట్టింది. వైసీపీ అనుకూల మీడియా దీనిని ప్రొజెక్ట్ చేసుకునే పనిలో పడింది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో జగన్ పర్యటిస్తున్నప్పుడు చోటు చేసుకున్న ప్రమాదంపై ఏపీ పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. ఇందులో భాగంగానే వైసీపీ అధినేత ప్రయాణించిన వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఇక దీనిపై కూటమి అనుకూల మీడియా నిన్న మొత్తం విపరీతమైన నెగటివ్ ప్రచారం చేసింది. ఇక సాయంత్రం ఏబిఎన్లో ప్రత్యేకమైన డిబేట్ రన్ అయింది. ఈ డిబేట్ ను వెంకటకృష్ణ నిర్వహించారు. ఇటీవల సుకుమార్ దర్శకత్వం వహించిన పుష్ప సినిమాలో రప్పా రప్పా అనే డైలాగ్ ఎంత ఫేమస్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇటీవల ఉమ్మడి గుంటూరు జిల్లాలో జగన్ పర్యటిస్తున్నప్పుడు వైసీపీ అభిమాని రప్పా రప్పా డైలాగ్ ను ప్రస్తావిస్తూ ఈసారి అధికారంలోకి వస్తే జరిగేది ఇదే అంటూ అతడు ప్లకార్డుల్లో పేర్కొన్నాడు. దానిని కూటమి అనుకూల మీడియా నెగటివ్ ప్రచారం చేసింది. అయితే దీనిపై జగన్మోహన్ రెడ్డి సానుకూలంగా స్పందించడం విశేషం. అధికారంలోకి వస్తే జరిగేది నిజమే కదా అంటూ వైసీపీ అధినేత క్లారిటీ ఇచ్చారు. ఇక దీనిపై కూటమి అనుకూల మీడియా మరింత రెచ్చిపోయింది. అంతేకాదు, మంగళవారం రాత్రి జరిగిన డిబేట్లో ఏబిఎన్ వెంకటకృష్ణ ఏకంగా సినిమా దర్శకులకు, అందులో ముఖ్యంగా సుకుమార్, బోయపాటి శ్రీనుకు మాస్ వార్నింగ్ ఇచ్చారు. మీలాంటి వాళ్ళు సినిమాలు తీయడం వల్లే జగన్ లాంటి వాళ్ళు రెచ్చిపోతున్నారని మండిపడ్డారు. సినిమా అనేది బలమైన మాధ్యమమని, మీరేమో సినిమా తీసేమో అనుకుంటున్నారని, ఇందులో జగన్ లాంటి ఎలిమెంట్ వాటిని తన సొంతానికి వాడుకుని ఇలా ప్రవర్తిస్తున్నాడని వెంకటకృష్ణ మండిపడ్డాడు. వాస్తవానికి బోయపాటి శ్రీను, సుకుమార్ సినిమాలు మాత్రమే తీశారు. సినిమాలలో కథానాయకుడికి బలమైన నేపథ్యం ఉండడానికి అలాంటి డైలాగులు రాశారు. ఆ డైలాగులు జగన్ చెబుతారని, ఈ స్థాయిలో అది రచ్చవుతుందని ఊహించి ఉండరు కదా. ఈ విషయాన్ని వెంకటకృష్ణ ఎలా మర్చిపోయారో అర్థం కావడం లేదు.
సినిమాలు తీసే వాళ్ళు కూడా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని తీయాల్సిన అవసరం ఉంది. పర్టికులర్గా డైరెక్టర్ సుకుమార్, లేకపోతే బోయపాటి సీను, లేకపోతే ఇట్లాంటి కొంత కొంత ఇటువంటి టైప్ ఆఫ్ హింసను ఎక్కువగా తీసే సినిమాలు ఎవరు తీసేవాళ్ళు అని చూసుకోవాలి. అవి ఇలాంటి ఎలిమెంట్స్ ఉంటాయి సొసైటీలో. మీరేదో కాసేపు వినోదం కోసం కదా, నాలుగు ఫ్రేమ్లే కదా అని తీస్తారు మీరు. ఇగో ఇలాంటి ఎలిమెంట్స్ అవే పట్టుకుంటాయి. ఇలాంటి ఎలిమెంట్స్ కాదు, జగన్ లాంటి ఎలిమెంట్స్ ఉన్నాయి. ఆయన చేస్తే తప్పేంటన్నాడు, వీళ్ళు చేస్తున్నారు. సినిమా అనేది చాలా పవర్ఫుల్ మీడియం. మీరు తీసే సినిమాలు ప్రజల మీద, సమాజం మీద చాలా ప్రభావం చూపిస్తాయి. పర్టికులర్గా సైకోపాత్స్ మీద ఇంకెక్కువ ప్రభావం చూపిస్తాయి. అది చూస్తుంటే అసలు ఒక్కరు కూడా బయట ఉండడానికి వీల్లేదు. అందరి మీద కేసులు పెట్టాలి.